అడవుల కోసం, అడవుల హక్కుల కోసం జల్ జంగల్ జమీన్ అనుకుంటూ ఉద్యమం చేసిన మహా ఉద్యమ నేత కొమురం భీం అంటే మనకు ఆదిలాబాద్, ఆసిఫాబాద్ గిరిజనులు గుర్తొస్తారు. అయితే ఈ యొక్క జల్ జంగల్ జమీన్ కోసం కొట్లాడిన కొమురం భీం గారి యొక్క ఆశలు ఈరోజు అడియాశలు కాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి అడవులు దోచుకుంటున్నాయి. ఏ అడవులు దోచుకుంటున్నాయి? మంత్రి సీతక్క గారి నియోజకవర్గము, అదేవిధంగా భద్రాద్రి, అదేవిధంగా ఆసిఫాబాద్, వీటిని ప్రధానంగా టార్గెట్ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్లస్ బీజేపీ ప్రభుత్వం. వీటిని ఎట్లా మారిపోయిందంటే తెలంగాణ రాష్ట్ర ప్రజల నీకు మీకు హైలైట్ చెప్పాలి మిత్రులారా. రాష్ట్రాన్ని సర్వం భ్రష్టు పట్టించే ప్రయత్నాలు తీసుకొచ్చారు. ఒక్కసారి దీన్ని వినుకునే ప్రయత్నం చేయండి మిత్రులారా. సీతక్క నియోజకవర్గంలో ఆదివాసులపై దౌర్జన్యం జరగడం సిగ్గుచేటు. అదాని అంబానీల కోసము ఆదివాసులను తరిమేస్తారా? మంత్రి Sithakkaకు మావోయిస్టు కమిటీ సంచలన లేఖ. రేవంత్ రెడ్డి సొంత అక్క లాంటిది అని చెప్పుకునే సీతక్క నియోజకవర్గంలో ఆదివాసీలపై అటవీశాఖ అధికారుల దారుణం చేస్తుంటే ఎందుకు మౌనంగా ఉంటుంది? మోడీ, అమిత్ షా మానస పుత్రికలైన అదాని అంబానీలకు అటవీ భూమి కట్టబెట్టేందుకే రాష్ట్ర ప్రభుత్వం జీవో ఫార్టీ నైన్ అమలు చేసింది. ఈ జీవో ఫార్టీ నైన్ అంటే ఏందో కూడా చెప్తున్నాడు. వన్యప్రాణాల సంక్షేమ సంరక్ష పేరుతోటి మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాలను ఖాళీ చేయించి ఆ అటవీ భూమిని కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్టేందుకు సీతక్క భారీ కుట్ర చేస్తుంది. జంతు సంరక్షణ పేరుతోటి కొమరం భీం, ఆసిఫాబాద్, ములుగు, భద్రాద్రి జిల్లాలను తెలంగాణ చిత్రపటం నుండి తుడిచివేసే ప్రయత్నము చేస్తున్నారు. రేవంత్ రెడ్డి కేబినెట్లో అత్యంత కీలకమైన మంత్రి హోదాలో ఉండి ఆదివాసీలపై దౌర్జన్యం జరుగుతుంటే సీతక్క మౌనంగా ఉండడం దుర్మార్గమని లేఖలో పేర్కొన్నారు. మరి గా లేఖ ఏందయ్యా మిత్రులారా అంటే ఆ లేఖ ఇదే, మీరు చూడొచ్చు మిత్రులారా. ఆ లేఖ పూర్తి స్థాయిలో దీన్ని ఒక రెండు మూడు రోజులు ఉంచి దీనిపైన అవగాహన తెచ్చుకోవడం, అసలు మంత్రి సీతక్క గారు ఎందుకు స్పందిస్తలేరు దీనిపైన గురించి మనం క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం చేయాలి మిత్రులారా. మావోయిస్టులు సీతక్క గారికి ఎందుకు లేఖ రాశారు, ఎందుకు రాశారు చూద్దాం ఒకసారి. కథ ఏంది, వ్యవహారం ఏంది అనేది మనం చూద్దాం. భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర కమిటీ సీతక్క గారికి లేఖ రాయడం జరిగింది. అసలు దీని వెనకాల ఉన్న గల కారణం ఏంటిది? మాజీ నక్సలైట్ ఉన్న మంత్రి సీతక్క గారికి మావోయిస్టు సోదరులు ఎందుకు లేఖ రాశారు అనే దానిపైన వరుస కథనాలు బట్టి వరుసగా ఒక్కొక్క బ్రేకింగ్ న్యూస్లు అందుతూ ఉన్నాయి. అసలు నిజానికి ఆదివాసుల యొక్క పోడు భూములను పన్నెండు లక్షలకు పైగా గుర్తింపబడ్డ పోడు భూములకు పట్టాలు ఇయ్యమంటే చేతగాని ప్రభుత్వం కాంగ్రెస్ది. మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాలను ఖాళీ చేయించి వారి గూడాలను కూలగొట్టి వారిని రోడ్ల మీద పడేలా చేస్తున్నారు ఈ సీతక్క గారి యొక్క బీజేపీ ప్రభుత్వము. మన బీజేపీ నరేంద్ర మోడీ, అమిత్ షా యొక్క దత్తపుత్రులు ఎవరు? అదాని, మోడీలకు వారి యొక్క కంపెనీల కోసము అడవుల్నే అమ్మేస్తున్న పరిస్థితి, అడవుల్నే కొట్టేస్తున్న పరిస్థితి. మంత్రి సీతక్క గారు గ్రాంట్ పర్మిషన్ ఇచ్చారా ఇవ్వలేదా అనేది క్లారిటీ ఇవ్వాలి. నిజానికి ఆ కథలు తెలుసుకుంటే మిత్రులారా, ఆ యొక్క ఆడ గ్రామాలు కార్పొరేట్ కంపెనీస్ ఆడికి రాబోతున్నాయి అడవులల్లా. అయితే ఇక్కడ ప్రధానంగా ఏమని పెట్టారంటే మిత్రులారా, జంతు పరిరక్షణ, జంతు సంరక్షణ అని పెట్టేసి ఆ పేరు మీద కార్పొరేట్ సంస్థలను అడుగులోకి తెస్తా ఉన్నారు. మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాలు ఖాళీ చేయించే ప్రయత్నాలు చేస్తున్నారు. మొన్నటికి మొన్న మనం చూసాం, మన వెంకటాపురం ఏటూరునాగారం ములుగు జిల్లా దగ్గరలో జరిగిన గుడిసెల గిరిజనుల పైన హైడ్రా, దానిపైన కూడా మంత్రి సీతక్క గారు స్పందించలేదు. అదేవిధంగా ఆసిఫాబాద్ భద్రాద్రిలో కూడా అదే పేదవారిపైన మళ్ళీ బుల్డోజర్లు చలాయించారు. అయితే జీవో ఫార్టీ నైన్ ఇది ఐదో తారీఖు మే నెల ఇరవై ఇరవై ఐదున జీవోని రిలీజ్ చేయడం జరిగింది. అయితే మోడీ, అమిత్ షా, అదానీ, అంబానీ కార్పొరేట్ సంస్థ నిర్మించడానికే ఈ యొక్క కథనం అవుపడుతుంది. మూడు జిల్లాలు రాబోయే రోజుల్లో తెలంగాణ మ్యాప్లో అవుపడకపోవచ్చు. ఆ జిల్లాలు ఏంది? కుమ్రం భీం, ములుగు, భద్రాద్రి. అయితే పోడు భూములు పన్నెండు లక్షల వరకు పోడు భూములు ఉన్నాయి. వీటిని పట్టాలు చేయాలి. పట్టా చేస్తే మీకు పదవి కట్టం కడతామని గిరిజనులు ఎప్పటి నుంచో మంత్రి సీతక్క గారిని వరుసగా గెలిపిస్తున్న వ్యవహారం మనకు అవపడుతుంది. అయితే ఆ పోడు భూముల్ని పట్టాలు ఎక్కియాలి, మా గ్రామాలు కూడా అభివృద్ధి కావాలి, మాకు ఐక్యరాజ్య సమితి నుంచి పర్మిషన్లు కావాలి, మేము కూడా అభివృద్ధిలోకి రావాలి, గిరిజనులు ఇట్లానే మిగిలిపోవద్దు, గిరిజనుల బ్రతుకుల్లో కూడా మార్పులు కావాలని మంత్రి సీతక్క గారిని పదే పదే ఓటేపించి గెలుచుకుంటున్న గిరిజన ప్రజలు ఈ యొక్క పోడు భూముల్ని పట్టాలు ఎక్కియమంటే ఎక్కియలేని ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాలను ఖాళీ చేయడానికి లక్షల కోట్లు పెట్టి ఆ యొక్క గిరిజనుల పైన బుల్డోజర్ని ఖర్చు చేసి మరి పంపిస్తున్న కాంగ్రెస్ సర్కార్ మరియు బీజేపీ సర్కార్. అదేవిధంగా ఆదివాసీ అడవి బిడ్డ ఎక్కడని ఒక టైటిల్ వచ్చింది. అయితే భారత రాజ్యాంగం షెడ్యూల్ పరంగా చూసుకుంటే షెడ్యూల్ ఐదు పంతొమ్మిది వందల తొంభై ఆరు షెడ్యూల్ పరంగా చూసుకుంటే దీనిపైన మంత్రి సీతక్క గారు స్పందించకపోవడం, అదేవిధంగా చేతుల రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతూ ఉన్న రాహుల్ గాంధీ కూడా దీనిపైన స్పందించకపోవడం సిగ్గుచేటు. కాంగ్రెస్ పార్టీ చట్టం రెండు వేల ఆరులో ఈ యొక్క చట్టాన్ని పరిచయం చేసింది. అదేవిధంగా ఎఫ్ఆర్ఏ వన్ బై సెవెంటీ చట్టాన్ని కూడా గురించి కూడా సీతక్క గారు తెలుసు, తెలిసినా కూడా ఈవిడ గారు ఎందుకు మాట్లాడడం లేదు. నిజానికి సీతక్క గారు ఆడబిడ్డన, అడవి బిడ్డన, రీల్స్ బిడ్డన, ఆ అడవి బిడ్డలను అమ్మే మధ్యవర్తి అనేది ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సీతక్క గారి యొక్క కమిషన్ ఎంత, సీతక్క గారి కమిషన్ ఎంత, ఎంత కమిషన్ ఇస్తే ఆ గిరిజనుల్ని మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాల్ని వెలివేస్తున్నారు, వారి బ్రతుకుల్ని రోడ్ల మీద ఎందుకు వేస్తున్నారు? ఆడబిడ్డ సీతక్క దీని గురించి మాట్లాడుకోవడానికి గల కారణం ఏంటి? అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది? గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రి సీతక్క గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి ప్రతిపక్షంలో ఉన్నారని చెప్పుకుంటూ మా వైపు బీఆర్ఎస్ పార్టీ ఎటువంటి అభివృద్ధి చేయడం లేదు, బీఆర్ఎస్ పార్టీ ఉన్నన్ని రోజున గిరిజన ప్రజలు బ్రతకలేరని చెప్పేసి నానా రకాలుగా కన్నీళ్లు పెట్టుకుంటూ నానా రకాలుగా వీడియోలు తీసుకుంటూ ఒక సోషల్ మీడియాలో తనకంటూ ఒక గుర్తింపు పొందిన మహిళ మన మంత్రి సీతక్క గారు. గద్దర్ అవార్డుకు కూడా నోచుకోలేని మహిళ ఈరోజు గిరిజనుల పైన ఇంత అరాచకం చేస్తున్నా కూడా ఎందుకు మౌనం పాటిస్తుంది మన మంత్రి సీతక్క గారు? నరేంద్ర మోడీ చెప్పిన ఆదేశాల మేరకు నరేంద్ర మోడీ దత్తపుత్రులైన అదాని అంబానీల యొక్క కార్పొరేట్ సంస్థలకు అడవుల్ని ఎందుకు అమ్మేస్తా ఉన్నారు? పోడు భూముల్ని పట్టాలు చేయించాల్సింది పోయి ఆ యొక్క గిరిజన బ్రతుకుల్లో వెలుగులు నింపాల్సింది పోయి ఆ గిరిజన బ్రతుకులకు వెలుగులు లేకుండా పూర్తి స్థాయిలో వారి బ్రతుకుల్ని రోడ్ల మీద వేస్తుంది మంత్రి సీతక్క గారు. నిజానికి దీనిపైన మంత్రి సీతక్క ఎందుకు స్పందించడం లేదు? నిజానికి మంత్రి సీతక్క గారికి దీని పరంగా ఎన్ని వేల కోట్ల రూపాయలు ముట్టాయని ముట్టే ముట్టినందుకు ఆవిడ గారు నోరు మెదపడం లేదు. ఆ రోజేమో బీఆర్ఎస్ పార్టీ అంటే అధికారం వచ్చిన తర్వాత, మంత్రి పదవి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఏవైతే అడవి బిడ్డల యొక్క జల్ జంగల్ జమీన్ అనే ఉద్దేశంతో, ఆ యొక్క నినాదంతో గిరిజనులు అడవులు బ్రతుకుతూ ఉన్నారో ఆ వారి యొక్క బ్రతుకుల్లో మార్పులు లేకుండా భూముల్ని కూడా లాక్కునే పరిస్థితి, వాళ్ళు చదును చేసుకున్న పోడు భూముల్ని కూడా లాక్కునే పరిస్థితి. ఆ రోజు పోడు భూముల నాగలి సాగించాలన్నా ఫారెస్ట్ ఆఫీసర్లు, గూండాలు, అదేవిధంగా విపరీతమైన కేసులు అయ్యేటి. వాటి మీద సీతక్క గారి మీకు సీతక్క గారికి ఓటేస్తే మా బ్రతుకుల్లో మార్పు వస్తుందని ఆవిడకు పదే పదే ఓట్లేసి భుజాల మీద ఊరేగిస్తూ ఉంటే మంత్రి సీతక్క గారు గిరిజనుల కోసం తీసుకొచ్చిన అత్యంత అద్భుతమైన పని ఏంటంటే ఆ గిరిజనుల యొక్క గూడాలను రోడ్ల మీద పారివేయాలి, అడవుల్ని మొత్తం ధ్వంసం చేయాలి, ఉన్న భూముల్ని మొత్తం అదానీ అంబానీ యొక్క కార్పొరేట్ సంస్థలకు అమ్మేయాలనే ఆలోచన మంత్రి సీతక్క, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్లాన్ కూడా. ఎందుకు స్పందించట్లేదు? మంత్రి సీతక్క గారి ఎన్ని డబ్బులు ముట్టినాయి, ఆవిడ గారికి ఎన్ని డబ్బులు ముట్టినాయి, ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో? నిజానికి మీరు చూస్తున్నారు ప్రజలరా, సీతక్క గారి యొక్క అరాచకం, సీతక్క గారి యొక్క అవినీతి ఈరోజు మావోయిస్టుల వారు ఆవిడ గారికి లేఖ రాయడం జరిగింది. అడవుల్ని కాపాడే బిడ్డలుగా మీరు ఒక్కటి గమనించడం లేదో, సీజ్ ఫైర్ అని ఒకటి పెట్టిల్లు. అది ఏందయ్యా అంటే అడవుల్లో ఉన్న అన్నల్ని చంపేయాలి, వాళ్ళు ఉండడం వల్ల మన రాజకీయం చేయలేం, అడవుల్ని దోసుకోలేం, అందులో గంధపు చెక్కల్ని దోసుకోలేము, అందులో ఎర్ర చందనాన్ని దోసుకోలేము, అందులో విలువైన యురేనియం, విలువైన ఖనిజాలు, విలువైన వాటిపైన మనం ఏమి దృష్టి సారించలేము. ఇవన్నీ ఖతం అవ్వాలంటే ముందు అసలు ఇట్లా అనేటువంటి ఉంచొద్దు, అన్నలని ఉంచొద్దు, మావోయిస్టులను ఉంచొద్దని సీజ్ ఫైర్ని పెట్టి మన రాష్ట్రంలో ఉన్న అడవుల్లో ఉన్న ఎర్ర బిడ్డలు, ఎర్ర చందనం బిడ్డలు అంటారు, అలాంటి ఆణిముత్యాలని మొత్తం ఏరిపారేసిర్రు, చంపేసిర్రు. వాళ్ళతో మాట్లాడకుండా, వాళ్ళతో చర్చించకుండా డైరెక్ట్గా వాళ్ళని స్పెషల్ బెటాలియన్ దింపి అందరినీ చంపేసిర్రు. ఆ రోజు వాళ్ళని ఎందుకు చంపారు అంటే ఈ రోజు ఆ యొక్క కథనాల పరంగానే మావోయిస్టులు ఉంటే మన తెలంగాణలో ఒక్క అడుగు కూడా పెట్టలేము, మావోయిస్టులు ఉంటే తెలంగాణ అడవుల్లో కూడా మన అడుగు పెట్టలేము, తెలంగాణ అడవుల్లో ఉన్న యురేనియం, తెలంగాణ అడవుల్లో ఉన్న విలువైన ఖనిజాలు వాటినన్నింటి దోచుకోవాలంటే, వాటన్నింటి బట్టబయలు చేసి మనం అమ్ముకోవాలంటే, మన జేబులు నింపుకోవాలంటే, మన భారతదేశంలో మన డ్రామాను చెలాయించాలంటే ఆ అడవుల్లో ఉన్న అన్నల్ని ధ్వంసం చేయాలి. ఆ అడవుల్లో ఉన్న అన్నల్ని మొత్తం పూర్తి స్థాయిలో లేపి పడేయాలనే ఆలోచనతో సీజ్ ఫైర్ని పెట్టి వాళ్ళని చంపేశారు. చంపేసిన తరువాత మావోయిస్టుల వారు మళ్ళీ లేఖ రాశారు మంత్రి సీతక్క గారికి. ఏమని? ఆడబిడ్డవై ఉండి స్పందించకపోవడం సిగ్గుచేటు. మన అడవులో ఉన్న సంపదను దోచుకోవడానికి అదానికి, అంబానీకి, నరేంద్ర మోడీకి, అమిత్ షాకి భూముల మొత్తం అడవుల్ని మొత్తం తాకట్టు పెట్టిన మంత్రి సీతక్క దీనిపైన స్పందించకపోవడం కరెక్ట్ పద్ధతి కాదు. నువ్వు మావోయిస్టుల కథనానికి, మావోయిస్టుల యొక్క నినాదానికి ఈరోజు అవమాన బిడ్డగా గుర్తించబడ్డావు మంత్రి సీతక్క. ఆ రోజులో నీకు అధికారం లేనప్పుడు అధికారం వచ్చేలా చేసింది మేమే. అధికారం వచ్చిన తర్వాత ఈరోజు మా ప్రాణాలకు, మా చావులకు కారణమైంది కూడా మంత్రి సీతక్క, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము, అదేవిధంగా బీజేపీ పార్టీ. ఏం జరుగుతూ ఉంది ఈరోజు మన అడవుల్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో మన తెలంగాణ రాష్ట్ర జలదోపిడీ చేస్తూ ఉన్నాడు. ఎవరికి? చంద్రబాబు నాయుడు గారికి దాస దాసోహం చేస్తూ ఉన్నాడు. మరి మంత్రి సీతక్క గారు దగ్గరుండి మరి అడవుల్ని కూడా ధారపోస్తుంది ఎవరికి? నరేంద్ర మోడీ కంపెనీలకి, అదానీల కంపెనీలకి, అంబానీ కంపెనీలకి. నిజానికి మంత్రి సీతక్క గారు దీనిపైన స్పందించకపోవడం సిగ్గుచేటు, సిగ్గుచేటు దీనిపైన స్పందించకపోవడం. కాంగ్రెస్ పార్టీ అంటే ఇంత ఘోరమా? బీజే బీజేపీ పార్టీ అంటే ఇంత ఘోరమా? అడవుల్ని, పేద ప్రజలల్ని మొత్తం పూర్తి స్థాయిలో ధ్వంసం చేస్తూ ఉన్నారు. వీళ్లకు షెడ్యూల్ ఐదు ప్రకారంగా రెండు వేల ఆరు ఆర్టికల్ పరంగా పూర్తి కథనాలు కాంగ్రెస్ పార్టీ కదా గిరిజన ప్రజలకు. ఇది మీ హక్కు, ఇది మీ సంస్థ, ఇది మీ భూములు, ఇది మీ అడవులు. జంతువుల పరిరక్షణ సంరక్షణ అనే పేరుతోటి అడవుల్ని అమ్మేస్తున్న మంత్రి సీతక్క, బీజేపీ పార్టీ, అమిత్ షా, నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దయచేసి గిరిజన ప్రజల్ని మనం కాపాడుకోవాలి, గిరిజన బిడ్డల్ని మనం కాపాడుకోవాలి. మన అస్తిత్వం, మన సంపద కొల్లగొట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ పార్టీ హస్తం ఒక్కటయ్యి ఆ యొక్క మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాల్ని రోడ్డు పాలు చేస్తే మనం లోపల యురేనియం తమ్ముకోవచ్చు, యురేనియాన్ని తవ్వుకోవచ్చు, వేలాను కోట్ల రూపాయలు, మిలియన్లు, బిలియన్లు వసూలు చేసే ఖజానా ఆ యొక్క అడవుల్లో దాగున్నాయి. వాటిని కొట్టివేయాలి అంటే ఏదో ఒక కంపెనీ తీసుకురావాలి, కార్పొరేట్ కంపెనీ అడవుల్లో తీసుకొచ్చి కింద భాగవతం కింద నడపాలి. మీకు అర్థం కావట్లేదు ఈ వ్యవహారం. ఈ వ్యవస్థ అంత విచిత్రంగా ఉంది, దారుణంగా ఉంది. రాష్ట్రం బరిబాత అయ్యే వ్యవహారం మనకు అవుపడుతుంది మిత్రులారా. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏకమయ్యి మన గిరిజన బిడ్డల్ని కాపాడుకోవాలి.